Hi friends, welcome back to my channel. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా టేస్టీగా తయారు చేసుకునే majjiga charu. ఈ మజ్జిగ చారుని ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా ఇలా చేసుకుని తినడం చాలా మంచిది. ఇప్పుడు మజ్జిగ చారు సింపుల్గా తయారు చేసుకుని ఆ ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో రెండు స్పూన్ల దాకా నూనె పోసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత చిటికెడు మెంతులు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకుని ఇవి చిటపటలాడే వరకు వేగించుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు చిటపటలాడుతున్నప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకుని సన్నగా ముక్కలు కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే స్పైసీకి సరిపడా పచ్చిమిరపకాయ ముక్కలు, హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. ఇవి అన్నీ కూడా చక్కగా ఆయిల్లో ఇలా వేగిన తర్వాత సన్నగా తురుము పెట్టుకున్న అల్లం తురుము వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇవి అన్నీ కూడా చక్కగా వేగే వరకు రెండు నిమిషాలు ఆయిల్లో వేగించుకున్న తర్వాత ఇందులో చిన్న కప్పు దాకా కమ్మటి పెరుగు వేసుకుని ఈ తాలింపు అంతా కూడా పెరుగులో బాగా కలిసేటట్టు కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే ఈ ఎండాకాలంలో ఒంటికి చలవ చేసే కమ్మటి మజ్జిగ చారు టేస్టీగా రెడీ అవుతుంది. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే ఈ మజ్జిగ చారు చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.